సో ఫ్రెండ్స్, మా చిలక్కాడికి వచ్చిన, సో ఇక్కడ బోడకాకరకాయ చెట్టు ఉంది. ఈ సీజన్లో బోడకాకరకాయలు బాగా దొరుకుతాయి. నేను మా కొడుకు సుధాకర్ ఇద్దరం వచ్చినాం. సో ఇంకా చాలా ఉన్నాయి, తెంపుదాం. సో ఫ్రెండ్స్, నేను మా కొడుకు చుట్టాలు మేము సో బుడాకరకాయల షికారుకు వచ్చినాం. ఇక్కడ మనం చూస్తుంది ఇదంతా బోడకాకరకాయ చెట్టు. ఇలాంటి ఒక పది ఉంటే చాలు కూర అయినట్టే. సో ఇవాళ ఒక రెండు వందల రూపాయల విలువైన బుడాకరకాయలు సంపాదించినాం. జేబంతా నిండింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, పెద్ద సైజు సర్కారు తుమ్మ తుప్పలలో ఉండి ఎవరు కనిపెట్టలే. ఓ అయ్యా, చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ రెండు పెద్ద వీడియో దగ్గర చాలా రెండు పెద్ద కాయలు దొరికినాయి ఫ్రెండ్స్. ఇది కూడా సో సో వాస్తవానికి ఇది ఇంకొక నాలుగైదు రోజులు ఉంచితే ఇంకా సైజు పెరుగుద్ది, కానీ కాంపిటీషన్ అందరు ఎగబడతారు, దీన్ని ఉంచరు. అందుకే మనం తెంపుకోవాల్సిందే. ఇక్కడ ఒకటి, ఇది కూడా ఉంచొచ్చు, కానీ కాంపిటీషన్ తట్టుకోలేము, పోటీ. చుట్టుపక్కల వాళ్ళు ఎవరెవరు తెంపేసుకుంటారు. ఇలాంటివి నాలుగైదు కలిపితే మనకు కూర అవుతుంది. ఈ సీజన్లో చాలా లేట్గా వెళ్తున్నాయి. తీగ చూపి. సో ఫ్రెండ్స్, ఇందులో ఇగో ఇది ఇందులో ఇది మొగది, ఇది ఆడది, పిందెలు ఉన్నది. మొగది లేనిది ఆడది కాయది. ఖచ్చితంగా దాని సరౌండింగ్ ఎక్కడో ఒక చోట మొగది ఉండాల్సిందే. చూపిరా వేసుకో, సూపర్. సో ఫ్రెండ్స్, ఇది ఇదంతా బొడాకరకాయ చెట్టే. ఇక్కడ కాయ చూడొచ్చు. సో ఇది చిన్నదే, కానీ కాంపిటీషన్ తప్పదు, తెంపుకోవాల్సిందే. ఇట్నే ఉంచితే ఇంకో నాలుగు రోజులు పెద్దగా అయింది కదా అని ఉంచితే ఎవడు ఉంచడు దీన్ని.
రోడ్ల మీద కాబట్టి ప్రకృతి.
ఎందుకంటే ఇది మా చిలకలకి వెళ్ళే దారి, కాలువ కట్ట పక్కకే ఉంది ఇది. అందరి కన్ను దీని మీదనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది పిందె తెంపిగా,
ఇవన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి పండ్లు పడ్డాయి ఈ వాతావరణానికి.
ఇవన్నీ పిందెలే. సో ఇది చూడొచ్చు, ఇక్కడ పండు పండింది, ఎంత పెద్ద కాయ. ఇగో
గడునే పోతే.
ఇగో ఇంత పెద్ద కాయ పండు పండింది, కానీ ఇది కూడా వండుకోవచ్చు. సో ఇది విత్తనాల ద్వారా, గడ్డ ద్వారా రెండు రకాలుగా దీని జాతి అభివృద్ధి చెందుతూ ఉంటుంది.
ఇక ఈయన చూసినా కాయ తెంపనే ఇప్పుడు.
పిందెలు చాలా ఉన్నాయి. షో పిందెలతో పాటు పాములు కూడా జాగ్రత్తగా కనిపెట్టుకోవాలి.
ఇగో
మావాడు బాగానే తెంపిండు.
ఇగో ఏంటి
సో తర సర్కారు తుమ్మ చెట్టు మీద బారింది. ఇక్కడొకటి, ఇక్కడొకటి. సో ఇది మరీ చిన్న పిందె, ఇది ఇంకొక నాలుగు రోజులు బెటర్. ఇది ఇది ఓకే.
యూట్యూబర్స్
సో ఇక్కడ కూడా ఉన్నాయి అన్ని పిందెలు బాగున్నాయి. ఇంకొక ఐదు రోజులు అయితే మస్తు ఉంటాయి. కానీ
చాలా అభివృద్ధి చెందుతాయి.
అప్పటి వరకు జనాలు ఆగరు. ఒకటికి పిందెలాగా అనిపించింది, ఇంకోటికి చాలా ముదిరిపోయినట్టు అనుకుని తెంపేసుకుంటూ ఉంటారు. కాంపిటీషన్కి మనం ఇక్కడ ఒక పెద్ద కాయను ఐడెంటిఫై చేసినాం. సో ఇది జర మంచిదే ఉంది. ఇది ఒకటి, ఇది చిన్నదే పండుతుంది. ఇది ఒకటి, ఇక్కడ ఒకటి. సీక్రెట్ ప్లేస్ ఎవ్వరు తెలియని ఒకటి కనిపెట్టిండు. ఇక్కడ జాక్పాట్ తగిలింది ఫ్రెండ్స్. ఇది చూడొచ్చు, బొడాకరకాయ చాలా పెద్ద సైజులో ఉంది. ఇది ఇలా ఉండాలి అన్ని కాయలు. ఇలాంటి ఒక పది ఉంటే చాలు. ఇంకోటి, రెండు,
ఒకటి చిన్న
ఇక్కడ ఒకటి ఉంది, మూడు. సో ఇలా దూరంగా ఎవ్వరు, అంటే ఇది మొగ దాంట్లో ఆడది కలిసి ఉంది. అట్లా కలిసి ఉండి ఎవ్వరు చూడండి అయితే మంచి షికారు అవుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా చిన్న పొదకే ఉంది. ఈ మధ్యలో వరుసగా వారం రోజులు వర్షాలు పడడం వల్ల ఎవ్వరు రాలే. మనకి ఇక్కడ జాక్పాట్ తగిలింది చూడొచ్చు. ఇంకో చెట్టు గుర్తించినాం. సో ఇది ఈ సరౌండింగ్ది. సో కొద్దిగా ఇది సర్కారు తుమ్మ చెట్లల్లా లోపల ఉండడం వల్ల దీన్ని ఎవ్వరు కనిపెట్టలే. సో మావాడు సీక్రెట్ ప్లేస్ అన్నట్టు ఇది. సో దీన్ని మొత్తానికి ఇక్కడ మనకు పెద్ద సైజు బొడాకరకాయ దొరికింది. సో ఈ జేబు నిండింది, ఈ జేబు నింపుతున్నా. ఈరోజు కూర కన్ఫామ్. సుమారు ఎంతలైనా మార్కెట్లో వీటి వాల్యూ రెండు వందలు నూట యాభై రూపాయల విలువ ఉంటాయి. సో ఇక్కడ కూడా ఇంకా దగ్గర, సో ఈడ కూడా ఒక కాయ దొరికింది. తంటాజీ
చేసిన.
ఇక్కడ చూడొచ్చు పెద్ద సైజు సర్కారు తుమ్మ తుప్పలల్లుండి ఎవరు కనిపెట్టలే. ఓ అయ్యా చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ రెండు పెద్ద వీడియో దగ్గర చాలా రెండు పెద్ద కాయలు దొరికినాయి ఫ్రెండ్స్. దాన్ని టచ్ చేస్తుండు. ఈ సర్కారు తుమ్మ చెట్లలో ఉండడం వల్ల ఎవరు కనిపెట్టలే. సో మా సుధాకర్ చాలా సీక్రెట్ దీన్ని కనిపెట్టిండు. సో ఎవ్వరు వచ్చి తెంపక పండు బండి రాలుతున్నాయి. సో మనకు ఈరోజు మంచిగా బొడాకరకాయల కూర అయినట్టే చాలా పెద్ద సైజు దొరికినాయి. ఇక్కడ లోపల చూసుకోవచ్చు. సో ఇక్కడ కాయ ఎవ్వరు తెంపక పండు బండి ఇదిగో ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తున్నది ఇది పండు. సో ఈ గింజలు పడి ఎక్కడైతే గింజలు పడతాయో అక్కడ మళ్ళీ దీని జాతి వృద్ధి చెందుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం దీని గింజలు ఆడేసాం, వచ్చే సంవత్సరం అక్కడ చెట్టు అవుద్ది మళ్ళీ. ఎందుకంటే దీని సరౌండింగ్ ఎక్కడో ఒక హాఫ్ కిలోమీటర్ లోపు ఒక మొగ చెట్టు ఉంటే చాలు, మన గాలి ద్వారా కానీ మన సీతాకోక చిలుకలు, కందిరీగలు, మొత్తానికి కీటకాల ద్వారా పరాగ సంపర్కం జరిగి పరపరాగ సంపర్కం జరిగి సో ఇవి మొత్తానికి ఆడై పూసి కాస్తాయి అన్నట్టు. ఖచ్చితంగా వీటి సరౌండింగ్ ఒక అట్లీస్ట్ ఒక టూ కిలోమీటర్స్ లోపల ఒక మొగ బొడాకరకాయ మొక్క అనేది ఖచ్చితంగా ఉండాలి ఆడ బొడాకరకాయ మొక్కకు. ఇలాంటి ఒక పది ఉంటే చాలు కూర అయినట్టే. సో ఇవాళ ఒక రెండు వందల రూపాయల విలువైన బొడాకరకాయలు సంపాదించిన జేబంతా నిండింది. ఇవాళ మా చరకలోకి వెళ్ళే కట్టకాల దారికి ఒక తుమ్మ చెట్టు మీద ఫ్రెండ్స్ చూడండి, అంత మొగది ఉంది. ఈ మొగ దాంట్లో హైలైట్గా ఇక్కడ ఆడది ఉంది, ఆడదాన్ని కాయ ఉంది పెద్ద సైజు, ఎవ్వరు కనిపెట్టలే, లక్కీగా మనకు దొరికింది ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్ మరి ఇదే చూడలేదా ఫ్రెండ్స్?
అగో మావాడు ఇంకో కాయ కనిపెట్టిండు. ఇవాళ లక్కీ లాటరీ బాగానే జరిగింది. ఇగో ఇక్కడ కూడా ఒకటి ఉంది, అది దూరంగా ఉంది.
పండు పండింది ఫ్రెండ్స్.
ఇక్కడ రెండు, ఇక్కడ ఒకటి పెద్ద కాయ. ఇట్లా తుప్పల సాటుకు దాచుకొని ఉంటాయి.
ఇగో ఫ్రెండ్స్.
ఇంకో మావాడు ఇంకోటి కనిపెట్టిండు. వా, ఈ తుప్పల సాటుకుంటాయి. అక్కడ చూడొచ్చు కాయ పండు పండింది. సో ఆ గింజ రాలి అది చెట్టు అయింది, మొక్క అవుతుంది మళ్ళీ వచ్చే సంవత్సరం.
అక్కడ రెండు రెండు పండ్లు బండి రాలినాయి. అవి దీని జాతి వృద్ధి చెందడానికి వదిలేద్దాం పండ్లు. ఇక్కడ మీరు క్లియర్గా చూడవచ్చు, రెండు పండ్లు ఉన్నాయి. మా కట్టగాలవకే మా వాడు ఇక్కడ కూడా ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఈడ కూడా వచ్చి ఫైండ్ అవుట్ చేసిండు. దీనికి కూడా కాయలు వెళ్ళినాయి. ఏదిరా కాయ ఏదిరా తిని
గిన్నె ఇగోది ఇగోదే.
చూడొచ్చు ఫ్రెండ్స్ క్లియర్గా. ఇక్కడ ఒకటి ఉంది. సో ఫ్రెండ్స్ మనకి ఇన్ని బోడ కాకరకాయలు దొరికినాయి. ఇవి ఒక హాఫ్ కేజీ ఉంటాయి.